ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ అంశంపై చర్చించడం కోసం ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ ఏదైతే ఉందో ఆ కమిషన్ వివిధ ప్రాంతాల్లో పర్యటిస్తుంది. ఈ క్రమంలో అనంతపురం కలెక్టర్ ఆఫీస్లో వాళ్ళకు సమావేశం ఏర్పాటు చేశారు. అక్కడేమో ఆ కమిషన్, ఏకసభ్య కమిషన్ లీడ్ చేస్తున్నటువంటి రంజన్ మిశ్రా ఆయనేమో సీరియస్గా దీనికి సంబంధించి ఒక సమీక్ష మీటింగ్ అంతా మాట్లాడుకుంటున్నారు, ఏంటి వివరాలు నమోదు చేసుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో కీలకమైనటువంటి డిఆర్ఓ, డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్, జిల్లా రెవెన్యూ అధికారి మలోలాట ఆడంతా ఒక కమిషన్ వచ్చింది, ఒక సీరియస్ అంశము, ఇక్కడేమో ఈయన ఫోన్లో ఆన్లైన్ రమ్మి ఆడుకుంటున్నారు. ఆ వీడియో బయటకు వచ్చి దాన్ని షేర్ చేసుకుంటూ జనం అవాక్ అవుతూ ఉన్నారు. అవ్వా, అంత సీరియస్ సబ్జెక్టు, ఒక కమిషనే వచ్చింది, ఈయనేమో జిల్లా రెవెన్యూ అధికారి డిఆర్ఓ, అంత పెద్ద జిల్లా స్థాయి అధికారి, అక్కడ కమిషన్ అంత సీరియస్గా ఏమో చేస్తే ఈయన ఆన్లైన్లో రమ్మి ఆడుతూ కూర్చోవడం ఏంటి అని జనాలు వాళ్ళ అనుభవాలను కూడా షేర్ చేసుకుంటున్నారు. డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ కదా పక్కన పెట్టండి, ఆటికనో మండల ఆఫీస్ దగ్గరకు పోండి, మీకు అనుభవం ఎట్లుందో కానీ మామూలుగా అనుభవం ఉన్న వాళ్ళని అడగండి. అబ్బో అసలు ఇంకా ఎక్కడ లేని పని విపరీతంగా చేసేస్తున్నాం అన్నట్టు కనీసం మొహాలు కూడా చూసి మాట్లాడారని చెప్పి నెటిజన్లు మాట్లాడుతూ ఉన్నారు. మండల ఆఫీసులకు వెళ్తే అంటే మొహాలుగా చూసి మాట్లాడారు, పాపా అరే పా ఏదో ఇంకా వాళ్ళ సొమ్మంతా ఏదో ఇచ్చేస్తున్నారు అన్నంతగా ఉంటుంది వాళ్ళ ప్రవర్తన. వాళ్ళ ప్రవర్తన అట్లా ఉంటుంది. ఇక్కడ చూడండి, జిల్లా రెవెన్యూ అధికారి వాళ్ళు ఆన్లైన్ రమ్మి కాకపోతే ఆడన్న క్లబ్బులకి వెళ్ళి రమ్మి ఆడుకొని ఎవరికేం పోయిండేదేం లేదు. కానీ ఒక సీరియస్ అంశము, ఒక కమిషన్ వచ్చింది, ఆడకేం పని లేకపోతే సైలెంట్గానే కూర్చోవచ్చు, ఓపెన్ చేసి ఆన్లైన్ రమ్మి ఆడుతూ కూర్చోవడం. అబ్బా అద్భుతం సారు, మీరు ఎవరో కానీ మలోలానో ఏదో పేరట, అదే అద్భుతం అబ్బా. మీరైతే మాత్రం ఎట్లా సార్ అట్లా ఆడగలిగారు? అంత సీరియస్ మీటింగు కమిషన్ వచ్చి ఎంక్వైరీ చేస్తుంటే మీరు ఎట్లా ఆన్లైన్ రమ్మి ఆడుతూ కూర్చున్నారు స్వామి? అదే నీ పాసుల తోపు అంతే మీరు.